Hello hi friends, welcome to my channel. చాలా రోజులైంది కదా లాంగ్ వీడియోస్ పెట్టి. సో చాలా రోజులకి ఈరోజు పెడుతున్నాను అనమాట. ఇప్పుడు కూడా టైం 8 అవుతుంది. ఎప్పటి నుంచో అనుకుంటున్న వీడియో ఇప్పుడు స్టార్ట్ చేస్తాను అనమాట. ఈ మధ్య అసలు వీడియోస్ చేయడానికి కుదరట్లేదు, కాదు బద్ధకం అయిపోయాను. అయితే నేను ఒక కంపెనీలోనైతే జాయిన్ అవ్వాను అనమాట. సో చాలామంది ఈ ప్రోడక్ట్స్ చూస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోద్ది, నేనైతే చెప్పను కంపెనీ నేము. నేనైతే కొన్ని ప్రోడక్ట్స్ అయితే అందులో తీసుకున్నాను అనమాట. అంటే తీసుకున్నాను అంటే జాయిన్ అవ్వాను. చూద్దాం, దాంట్లో కూడా మనం ఏదో నమ్మకంతో అయితే జాయిన్ అవ్వాను. అది ఎలా ఉంటుందో మరి ముందు ముందు ట్రావెల్ చేసే దాన్ని బట్టి తెలుస్తుంది అనమాట. సో ఇప్పుడైతే నేను దాని నుండి తీసుకున్న ప్రొడక్ట్స్ చూపిస్తాను. ఫస్ట్ అయితే అన్నీ చూపిస్తాను, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఏమేమి వచ్చాయో చూపిస్తాను ఫస్ట్ అయితే. సో బాక్స్ ఇలా పెడదాము, ఇప్పుడు చూద్దాం. సో ప్రొడక్ట్స్ అంటే అన్నీ ఒక్క దాంట్లోనే వచ్చాయండి, ఒక్క ప్రోడక్ట్లోనే అన్నీ వచ్చాయన్నమాట. మాకు కరెక్ట్గా సరిపోద్ది మాకైతే, మా ఫ్యామిలీకి. పెద్దదంతా స్టార్ట్ చేద్దాం. ఇది వచ్చేసి సర్వింగ్ ప్లేట్ అనమాట. ఎవరైనా వచ్చినప్పుడు ఏమైనా టీలు కాఫీలు అలాంటివి అందించడానికి చాలా బాగుంది. క్వాలిటీ అయితే చాలా స్ట్రాంగ్ ఉందన్నమాట. సో ఇది నెక్స్ట్ ఏం చూద్దాం,
ఇది అమ్మ
అది కదా తర్వాత. ఇవి గ్లాసులు, ఇవి కూడా అసలు చాలా బాగున్నాయి. ఎంత దలసరిగా ఉన్నాయి, ఎన్ని తరతరాలు వాడినా కూడా అరగదనమాట, అంత బాగున్నాయి. ఇవి 12 పీసెస్ వచ్చాయి, 12. చాలా బాగుంది గ్లాసులు కూడా.
మోమో చెంచాలు.
ఇది వచ్చేసి బాక్సులు అనమాట. ఇవి 4 బాక్సులు వచ్చాయి. ఇది కూడా పర్లేదు, కొంచెం స్ట్రాంగ్గానే ఉంది. చాలా బాగుంది బాక్సులు అయితే. ఇవి మూతలు, ఇవి బాక్సులు అనమాట. క్యారేజ్కి పనికి వస్తుంది, క్యారేజ్గా కూడా పట్టుకెళ్ళిపోవచ్చు. 4 చాలా బాగున్నాయి అసలు, ఎంత క్వాలిటీ అయితే చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది.
ఇలా మేము కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత అప్పుడు ఇవన్నీ నీట్గా సర్ది పెడతాను అనమాట. ఇది ఇంకా నెక్స్ట్
ఇది కూడా గ్లాసులే.
ఇవి కూడా గ్లాసులే, చెప్పాను కదా 12 పీసెస్ వచ్చాయి అనేసి. ఇవి ఒక 6, అవి ఒక 6 అనమాట.
దేనికి ఇది?
ఇవి కర్రీ బౌల్స్, కూరకి కూరలు అలాంటివి వేసుకోవడానికి. ఇవి చాలానే వచ్చాయి, ఇంచుమించు 6, ఇవి 10, ఇవి 10, 20 కప్పులు అయితే వచ్చాయి. 20 కప్పులు వచ్చాయి, చాలా ఎక్కువ ఇవి.
ఇది కూడా.
ఇవి కూడా చట్నీ బౌల్స్, చట్నీలు అలాంటివి వేసుకోవడానికి. ఇవి కూడా చాలా ఎంత దలసరిగా ఉన్నాయో అసలు, చాలా స్ట్రాంగ్ అసలు, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. చట్నీలు పచ్చళ్ళు అవి వేసుకోవడానికి బాగుంటుంది.
బాగా సౌండ్ వస్తుంది.
ఇవి 6 వచ్చాయి, 6 8
8 అనుకుంటా కదా.
ఇలా పెడదామా తర్వాత. కప్పులు అంటారు, ఇవి దేనికి పనికి వస్తాయి? ఇవి ఎన్ని 4 8, ఇవి 8 పీసెస్ వచ్చాయి, 8. చాలా బాగున్నాయి అసలు, అన్ని సూపర్ క్వాలిటీ అన్నమాట. ఎంత బాగున్నాయో. ఇవి డిన్నర్ ప్లేట్స్, అదే ఏమంటారు అన్నం తినడానికి.
అన్నం తిన్నాకి.
ఇవి 8 పీసెస్ వచ్చాయి, అంటే 8 ప్లేట్లు వచ్చాయి అన్నమాట. చాలా దలసరిగా ఉంది. ఇప్పుడు ఇలా సర్వ్ చేద్దాము. ఓహో, ఇందులో కూడా ఏమో ఉన్నాయి. ఇవి సర్వింగ్ బౌల్స్, అదే మనం వంట చేసుకున్న తర్వాత దీంట్లో సర్వ్ చేసేసుకొని టేబుల్లో పెట్టుకుంటారు కదా అలాంటివి.
వావ్,
అవును, దీన్ని ఉండాలి కప్పులు దీనికి. ఇవి కూడా వచ్చాయి. ఇవి మనం బిగించేసుకోవడమే మూతలకి. ఇది వాడుకునేటప్పుడు అప్పుడు అవసరం.
ఇది ఎక్కడ?
ఇప్పుడు బోల్ట్ పెట్టి ఇలా పెట్టేసుకోవడం కదా. ఇది ఒకటి, ఇది కొంచెం చిన్న సైజు, ఇది దానికన్నా చిన్న సైజు. అది అవ్వదమ్మా.
అలా ఉంచు, అలా ఉంచు లాస్య.
అమ్మా ఇది ఒకసారి తీసి చూద్దాం అబ్బాయి.
చూద్దాం. ఇటు చెయ్యి సరిపోతాయి కరెక్ట్గా.
ఇదిగో ఈ నూడిల్స్.
ఇవి 8 పీసెస్ వచ్చాయి, 8 ప్లేట్లు.
చూపించు
చూడు.
బాగుంది. మొత్తం కవర్లు తీసేద్దామా? మళ్ళీ అన్ని పెట్టుకోండి.
కనిపించట్లేదు.
ఇది చిన్ని క్యారేజ్ అనమాట. లాస్ట్ క్యారేజ్కి కరెక్ట్ సరిపోద్ది, కానీ ఇప్పుడు దీనికి చిన్న చిన్న కప్పుల్లో తినడం రావట్లేదు కదా, అందుకే నేను ఇలాంటిది కొన్నాను, కానీ దాంట్లో పెట్టలేదు. ఇది కొంచెం పెద్ద అయితే అప్పుడు తినడం వస్తుంది, అప్పుడు పట్టుకెళ్తుంది క్యారేజ్. దీనికి కరెక్ట్ సరిపోద్ది లాస్ట్ స్కూల్ క్యారేజ్.
లాస్య ఏంటి? ఏయ్,
క్యారెట్.
అటు చూసు,
అది కాదు ఇవి.
క్యారెట్.
నీకేనా ఇవన్నీ లాస్ట్?
ఏ ఏంటి అంటున్నాను.
ఇవి
నూడిల్స్ స్పూన్లు
ఫోర్క్ అంటారు దాన్ని. లాస్ట్
చేసి
ఇవి గరిటెలు అనమాట. కవర్ తీసి చూపిస్తాను, అప్పుడే బాగా కనిపిస్తాయి. ఇవి కూడా భలే ఉన్నాయి అసలు.
అమ్మి బాగున్నాయి బాబాయ్. ఈ ప్లేట్లు ఇచ్చి
ఇది చారుకి సూపర్ ఉంటుంది, చారు వేసుకోవడానికి. ఇవి కూడా చాలా స్ట్రాంగ్గా దలసరిగా ఉంది. రైస్కి కర్రీస్కి బాగుంటుంది ఇది. ఇది కూడా చిన్న చిన్నవి భలే ఉన్నాయి.
నాకు ఇలా ఉండవు కదా.
5 వచ్చాయి,
నేను 2 తీసా.
బాగుంది. ఇవన్నీ మీకు మొత్తం ఎన్ని పీసెస్ వచ్చాయి అన్నది లాస్ట్లో చూపిస్తాను. ఫస్ట్ ఇవన్నీ చూపించిన తర్వాత అప్పుడు. ఇవి ఫోర్క్లు అనమాట. ఉన్నాయి, ఒక 12 పీసెస్ వచ్చినట్టున్నాయి.
మొత్తం తీసేద్దామా?
ఇవి స్పూన్లు, చాలా స్ట్రాంగ్ ఉంది. ఇప్పుడు ఇవన్నీ ఓపెన్ చేద్దాం. కవర్స్ అవి ఉన్నాయి కదా, సరిగ్గా కనిపించట్లేదు.
అవును కదా.
బుడ్డిని కొంచెం బాక్సుల్లో పెడితే సరిపోవట్లేదు అనమాట, అందుకే అన్నీ ఒకేసారి తీస్తున్నా. ఫ్రెండ్స్ చూడండి, ఇన్ని సామాన్లు వచ్చాయన్నమాట. సో దాని గురించి అయితే పూర్తిగా డీటెయిల్స్ ఏమి నేను చెప్పాలనుకోవట్లేదు. మీకు ఏమైనా తెలుసుకోవాలి అని ఉంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేనైతే ఒక రీసెంట్గానే ఒక కంపెనీలో జాయిన్ అయ్యాను అనమాట. సో దాంట్లో కూడా మనం కష్టపడితే ఖచ్చితంగా సక్సెస్ ఉంటుందని నమ్మకంతోనే జాయిన్ అయ్యాను. మీకు ఏమైనా దాని గురించి తెలుసుంటే కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు.
దీంట్లో వచ్చిన సామాన్లు అయితే చెప్తాను ఎన్నెన్ని వచ్చాయో. ఇది సర్వింగ్ ప్లేట్ అనమాట. అండ్ ఈ క్యారేజ్ ఒకటి. ఇవి వచ్చేసి 8 పీసెస్ వచ్చాయి 8. ఇవి టిఫిన్ ప్లేట్స్ అనమాట. 8. ఇవి 8 పీసెస్ వచ్చాయి టిఫిన్ ప్లేట్స్. నెక్స్ట్ ఇవి ఏమంటారు, సర్వింగ్ బౌల్స్ ఏదో అంటారు కదా, ఇవి 3 అన్నమాట. పెద్దది, చిన్నది, దానికన్నా చిన్నది. భలే ఉన్నాయి ఇవి, మాకు కరెక్ట్ సరిపోతాయి, మాకు తగ్గట్టే వచ్చాయి అన్నీ కూడా. అండ్ ఈ బాక్స్లో వచ్చేసి 4. ఇవైతే నాకు చాలా నచ్చాయి ఈ బాక్స్లు అయితే, అసలు ఏమైనా పెట్టుకోవడానికి కానీ దానికి బాగుంటుంది. ఇవి వచ్చేసి 4 వచ్చాయి అన్నమాట. దీని ఆతృత మాకన్నా దీని ఆతృత ఎక్కువైపోయింది, అస్సలు చెప్తే వినట్లేదు. ఇవి 4 పెట్టకూడదు దీని మీద పెట్టు. అండ్ గ్లాసులు వచ్చేసి 12 పీసెస్ వచ్చాయి అనమాట. 12 గ్లాసులు వచ్చాయి. ఇంకా ఫోర్క్లు కూడా 12, స్పూన్లు 12 పీసెస్ అవి కూడా. అండ్ ఒక చారు వేసుకోవడానికి గరిట, ఇవన్నీ రైస్కి కర్రీకి ఒక 5 స్పూన్ల వరకు వచ్చాయి అనమాట. తర్వాత వచ్చేసి ఇవి పికిల్ బౌల్స్ ఏదో అంటారు కదా, చట్నీలు అవి చిన్న కొంచెం కొంచెం పచ్చళ్ళు చట్నీలు అలాంటివి వేసుకోవడానికి బాగుంటాయి. మనం కుకింగ్ వీడియోస్కి అన్ని ఇందులో వేసుకొని వీడియోస్ చేయడానికి కూడా సూపర్ ఉంటుంది. అంటే మొత్తం డబ్బాలతో కాకుండా దీంట్లో కొంచెం కొంచెం వేసుకొని వేసుకోవడానికి కూడా సూపర్ ఉంటుంది అసలు.
చూడండి
తర్వాత వచ్చేసి ఇవి కర్రీ బౌల్స్. ఇవైతే 20 పీసెస్ వచ్చాయి అనమాట. ఇవి 20 పీసెస్ వచ్చాయి కర్రీ బౌల్స్ అయితే. సో అన్నీ మన వీడియోస్కి తగ్గట్టు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట. ఇంకా మళ్ళీ మళ్ళీ ఏం కొనుక్కోక్కర్లేదు. ఇంకా దాంతోపాటు మనం ఒకవేళ దీంట్లో సక్సెస్ అయితే ఈ డ్రెస్ కోడ్ వేసుకొని పెద్ద పెద్ద స్టేజ్ల మీద స్పీచ్ ఇవ్వడానికి వెళ్ళడానికి వేసుకోవడానికి కోట్ అయితే ఒకటి వచ్చిందనమాట. ఇది స్టిచ్ చేయించుకోవాలి. దీంతో ఇప్పుడు అప్పుడే పని లేదులేండి, మీకు అర్థమయ్యే ఉంటుంది, చాలా మందికి తెలిసి కూడా ఉంటుంది. ఈ డ్రెస్ కోట్ అయితే వచ్చింది. ఇది మనం సక్సెస్ అయిన తర్వాత ఆ టైం వస్తే అప్పుడు స్టిచ్ చేయించుకొని అప్పుడు వేసుకొని అప్పుడు చెప్తాను దీని గురించి. ప్రజెంట్ అయితే ఇది ఇలా ఉంచేస్తాను. అండ్ దీంతో పాటు ఒక శారీ కూడా వచ్చింది, అది కూడా చూపిస్తాను మీకు. శారీ వచ్చేసి ఇదనమాట. ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపో. దీని గురించి నేను షార్ట్ వీడియోలో అచ్చంగా చెప్తాను, చీర ఎలా ఉంది ఏంటి అనేది క్లియర్గా చెప్తాను, ఓకేనా?
నేను కనిపించట్లేదా?
సో ఇన్ని ఐటమ్స్ అయితే వచ్చాయన్నమాట. ఏమో చూద్దాం, నా నమ్మకంతో మా ఆయనకి ఇష్టం లేకపోయినా నేనైతే జాయిన్ అయిపోయాను.
ఏదో మన ప్రయత్నం అయితే మనం చేయాలి, అదేమీ వచ్చి పడిపోదు మనకు. మనం సైలెంట్గా కూర్చొని ఉంటే మన ప్రయత్నం ఏదో మనం చేయాలి. సో దీంట్లో కూడా నేను ఫ్యూచర్లో, అంటే ఇది వెంటనే ఏం సక్సెస్ అయిపోలే, కానీ ఫ్యూచర్లో సక్సెస్ అవ్వాలని నన్ను బ్లెస్ చేయండి, ఆశీర్వదించండి, దీంట్లో కూడా సక్సెస్ అవ్వాలనేసి. మీకు దీని గురించి ఏమైనా కొంచెమైనా నాలెడ్జ్ ఏమైనా ఉంటే అది కూడా నాకు కామెంట్స్లో చెప్తే నేను కూడా తెలుసుకుంటాను. అండ్ ఎవరికైనా దీంట్లో జాయిన్ అవ్వాలని ఇంట్రెస్ట్ ఉన్నా నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. సో ఇవన్నీ మా ఫ్యూచర్ మీ చిన్న ఫ్యామిలీకి అయితే కరెక్ట్ సరిపోతాయి అనమాట. మళ్ళీ మళ్ళీ ఇంకేం కొనాల్సిన అవసరం లేదు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఇవి చూస్తే. ఓకే, వీడియో అయితే ఇంతే. వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ మంచి వీడియోస్ చేయాలనే ఉంది కానీ నాకు ఉన్న అవ్వట్లేదు అనమాట చేయడానికి. అసలు చాలా డల్ అయిపోయింది మన ఛానల్ అయితే. కానీ ట్రై చేస్తాను మంచి వీడియోస్ చేయడానికి. అండ్ గుడ్ గుడ్ కామెంట్స్ పెట్టి సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి thank you so much. 1,00,000 సబ్స్క్రైబర్స్కి ఇంకో 300 మెంబర్సే పెండింగ్ ఉన్నారు. బ్యాడ్ కామెంట్స్ పెట్టి ఏమంటారు, డిస్కరేజ్ ఏదో అంటారు కదా, అది చేసే వాళ్ళు కూడా thanks చెప్తున్నాను. ఎందుకంటే అలా చేయడం వల్ల వాళ్ళకి ఏదో ఒకటి నేను ఫ్యూచర్లో ఇంకా మంచిగా ఎదిగి చూపించాలనే పట్టుదల వాళ్ళ వల్ల ఎక్కువ వస్తుంది అనమాట. సో వాళ్ళకు కూడా thanks చెప్తున్నాను. ఈ వీడియో అయితే ఇంతే. బాయ్ అందరికి.